గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి ఈ యొక్క సెప్టెంబర్ 20వ తారీఖు నుండి అక్టోబర్ 3వ తారీఖు వరకు కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాల రీత్యా ఎలా ఉండబోతుంది. ప్రతిసారి మనం మాస ఫలితాలు చెప్తాం, ఈసారి మాత్రం పక్షం ఫలితాలు చెప్తున్నాం. అందులో భాగంగా ధనుస్సు రాశి వాళ్ళు అసలు ఏ పుష్పాలతో ఏ దేవతార్చన చేస్తే మంచిది. చాలా మంది అదేంటండి ఈ రాశి వాళ్ళు ఈ పూలతో పూజ చేయాలా, వేరే వాటితో చేయకూడదా అంటే అలా ఏం లేదండి. తమ్నేల్ మీరు అలా చూసుంటారు. కానీ విశేషంగా ఏంటంటే మనము ప్రతి గ్రహానికి అధిదేవత ప్రత్యధిదేవత ఉంటారు కాబట్టి ఆ అధిదేవతకి ఏ పుష్పాలతో ఇష్టం ఉంటే ఆ పుష్పంతో పూజ చేస్తే మంచిది అనేటువంటిది మా యొక్క ఉద్దేశం అంతే. అలా చూసుకున్నట్టయితే ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు బిల్వపత్రాలతో కానీ, కలువ పూలతో కానీ, అలాగే తెలుపు వర్ణంలో ఉన్నటువంటి తామర పూలతో కానీ విశేషంగా పూజ చేస్తే చాలా మంచిది. అంటే తెల్ల తామర పూలు చాలా రేరుగా దొరుకుతాయి. అలా దొరికితే వాటితో పూజ చేయడం కూడా వీరికి చాలా మంచిది. వీరు దేవతలకు గురువైనటువంటి బృహస్పతి అంటే గురుగ్రహానికి పూజ చేయడం మంచిది. లేదా మీ యొక్క కులదేవత పూజ చేయడం కూడా ఈ పుష్పములతో చాలా మంచి సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే ధనుస్సు రాశి వారికి తృతీయ స్థానమునందు రాహుగ్రహ సంచారం చేయడం వలన మీరు ఎంత మంచి చెప్పాలనున్నా వాళ్ళు చెడుగా అర్థం చేసుకుంటారు. మీరు ఒక రకమైనటువంటి లోనెస్లోకి వెళ్ళిపోతారు. ఎందుకంటే నేను మంచి చెబుదామని ఎంత ప్రయత్నిస్తున్నా వీళ్ళెవ్వరికీ కూడా దాని అసలు పట్టనే పట్టట్లేదు, అసలు నా యొక్క ఎఫర్ట్స్ అన్నీ కూడా వేస్ట్ అవుతున్నాయి అనేటువంటి భావంతో ఉంటారు మీరు. అలాగే చతుర్థ స్థానమునందు శనిగ్రహ సంచారం చేయడం వలన ఎవరైనా సరే ఈ యొక్క నాలుగవ స్థానాన్ని మనం సాధారణంగా ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి వారి యొక్క ఆరోగ్య సమస్యల రీత్యా ఆలోచిస్తూ ఉంటాం. వారి ఆరోగ్యం మిమ్మల్ని కాస్త కలత చెందించే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. ఎవరికి ఆరోగ్యం బాగాలేకుండా ఉన్నా మీరు ఎట్టి పరిస్థితుల్లో అజాగ్రత్తగా ఉండకండి. అలాగే వీరికి సప్తమ స్థానము నందు గురుగ్రహ సంచారం చేయడం వలన ఎప్పుడైతే భార్యాభర్తలకు సంబంధించిన స్థానం ఏడవ స్థానంలో గురుగ్రహ సంచారం ఉందో విశేషంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకరికొకరు పరస్పరం సహాయం చేసుకుంటూ ఉంటారు. అలాగే నవమ స్థానము నందు అంటే దూర ప్రాంతాలు ప్రయాణం కానీ, లాంగ్ డిస్టెన్స్లో మీ పిల్లల్ని హయ్యర్ స్టడీస్కి పంపించడం కానీ చాలా కలిసి వచ్చేటువంటి కాలం. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్నటువంటి మీ బెటర్ హాఫ్ యొక్క ప్రోద్బలంతో ఈ పనులు చేసే అవకాశం ఉంది. అందులో భాగంగా ఏవైనా సరే కాస్త లోన్లు తీసుకోవడం, ఎడ్యుకేషన్ లోన్లు తీసుకోవడం కూడా జరుగుతుంది. వేరే వాళ్ళకి ఇచ్చిన డబ్బు కూడా రికవరీ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. దశమ స్థానం నందు సూర్యుడు, బుధుడు, బుధాదిత్య యోగం అంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా దశమ స్థానంలో బుధాదిత్య యోగం ఉండడం వలన వీరికి ఖచ్చితంగా లాభిస్తుంది. వ్యాపారం కానీ, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, ప్రభుత్వం నుంచి మీకు ఏవైనా వచ్చేటువంటి పెన్షన్లు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే స్కీములు కానీ అద్భుతంగా లాభిస్తుంది. ఏకాదశ స్థానంలో కుజగ్రహ సంచారం, మీకున్నటువంటి ఫ్రెండ్ సర్కిల్ మీకు ఏమీ సహాయం పడదు. రైతులు, చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వృద్ధాప్యంలో ఉన్నవారు కూడా జాగ్రత్తగా ఉండాలి. మోకాల నొప్పులు, కిడ్నీ ఇష్యూస్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక అందరూ కూడా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలి, అలాగే వివాహము, సంతానం కాని వారు వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు తిరిగి మందాకా రావాలంటే ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా మీకు ప్రత్యేకంగా చదవలసినటువంటి మంత్రం ఏమిటి, చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అనేటువంటిది ఇప్పటి వరకు అనుకున్నాం కదా. అన్ని వర్గాల వారు కూడా చదవవలసిన మంత్రం, ముఖ్యంగా ఇవాళ రేపు చాలా మందికి ఉన్నటువంటి పెద్ద సమస్య ఏమిటి అంటే రెండండి. ఒకటి వివాహం, సంతానం, వీటితో పాటు పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం, అంటే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మళ్ళీ తిరిగి మనకు రావడం. దీనిలో భాగంగా మొట్టమొదలు వివాహం కాలేదు అన్నటువంటి వారి కోసం ఒక మంత్రం. వివాహము సంతానం కావాలి అనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని ఒక 10,000 సార్లు గనక చదివితే ఖచ్చితంగా వాళ్లకు ఉన్నటువంటి ఆ యొక్క ఎటువంటి దోషములున్నా పోయి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. సాక్షాత్తు ఆ విశ్వేశ్వరుణ్ణి ధ్యానం చేసుకునేటువంటి మంత్రం ఇది. ఇది ఎన్నో రకాలైనటువంటి వెరిఫికేషన్స్ అన్నీ చేసి ఇప్పటి వరకు ఎవరైనా చేశారా కనుక్కొని నేను మీ దాకా తీసుకొచ్చా. ఎందుకు అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటివన్నీ చాలా మంది ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి గురువు గారు చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు కాబట్టి నాకు ఇంకా మంచి ఎంకరేజ్మెంట్గా ఉంది కాబట్టి నేను మీ దాకా తెచ్చా. దయచేసి వీడియోని అందరూ కూడా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఇంకొంతమందికి షేర్ చేయండి. అయితే ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః. ఇంతవరకే అండి మంత్రం. మళ్ళొకసారి చెప్తున్నాను, ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విశ్వేశ్వరాయ నమః.
ఈ మంత్రము మీరు బయటికి చదివితే బీజాక్షరాలు కాబట్టి ఎవరైనా మెన్సెస్ ప్రాబ్లంలో ఉన్న వాళ్ళు వినకూడదు, కాబట్టి మనసులో చదువుకోవాలి. రోజు ఒక 10 జపమాలలు 10 రోజుల పాటు చేసినా సరిపోతుంది. ఒక 10 జపమాలలు అంటే 1000, 10 రోజులు చేస్తే సరిపోతుంది. అయితే మనసులో గనక తలుచుకుంటూ గనక చేస్తే మీ సంకల్పం ఏమిటి, ఆచమనం చేసి మీ మనసులో ఉన్న కోరిక కోరుకొని భగవంతుడికి ఈ యొక్క మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి. మంత్రం పూర్తయిన తర్వాతకి ఒక గ్లాస్లో నీళ్లు, పక్కన ఒక ప్లేటు, ఈ నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పోసేయాలి. ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వాళ్ళు తాగాలి, వాళ్ళు జపం చేసి. ఒకవేళ భార్యాభర్త ఇద్దరు కూడా పిల్లల కోసం గనక చూస్తూ ఉంటే ఇద్దరు కూడా తీర్థాన్ని చెరిసగం తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల వివాహం కాని వారికి, సంతానం కాని వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. ఇవే కాకుండా వీడియో ఆఖర్లో చాలా మందికి నేను ఒక మంత్రం చెప్తానండి, ఒకవేళ మీరు ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి డబ్బులు రావట్లేదు అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు ఈ మంత్రం చెప్తాను కదా, అదే ఈ మంత్రం. ఈ మంత్రము సింపుల్ అండి, ఉత్తరం వైపు తిరిగి 3 సార్లు చదివితే చాలు, మీకు మంచి సత్ఫలితాలు పొందవచ్చు. ఆ యొక్క వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు తిరిగి వస్తుంది. కానీ ఒక నియమం ఏమిటంటే మీరు శుచి శుభ్రతతోని ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉత్తరం వైపు చూస్తూ కను రెప్ప కొట్టకుండా చదవాలి. కొంచెం కష్టమే, అలవాటు చేసుకుంటే సరిపోతుంది. 3 సార్లు చదివితే చాలు. అలా 41 రోజుల పాటు చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం యక్షగణనాయకం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. నేను నమమ అన్నా కదా, మీరు నమః అని కూడా అనొచ్చు. ఈ మంత్రాన్ని ఇలా చూస్తూ యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహి మే నమమ. ఇప్పుడు నేను కన్ను రెప్ప కొట్టకుండా ఈ మంత్రాన్ని చదివా. అలా చదివి మధ్యలో ఒకసారి ఆపి మళ్ళీ రెండోసారి అలా చదివి మళ్ళీ మూడోసారి అలా చదవండి. వీటితో పాటు నిత్యము కూడా సాయంత్ర సమయంలో పచ్చకర్పూరము, లవంగము, అలాగే దాల్చిన చెక్క, కొంచెమంత ఆవు నెయ్యి వేసి వెలిగించండి. దీని వలన కూడా ఇంట్లో ఎన్నో రకాలైనటువంటి దిష్టితో కూడినటువంటి దోషములున్నా, ఏవైనా సరే దృష్టి దోషములున్నా, ఎవరైనా సరే అమంగళకరమైనటువంటి వారు మన ఇంట సంచరించినా ఆ దోషములన్నీ కూడా పోతాయి. కాబట్టి విశేషంగా ఈ యొక్క రెమెడీ చేయడం వల్ల అందరికీ కూడా మంచి సత్ఫలితాలు పొందవచ్చు, ధనాన్ని కూడా సంపార్జన చేయవచ్చు. వీటితో పాటు ఇంతకు ఇప్పటి వరకు కూడా మనం ఇవన్నీ కూడా గోచార రీత్యా చెబుతున్నటువంటి విషయములు మాత్రమే. ఎవరైనా పూర్తిగా మీ జాతకం కావాలి అనుకుంటే 60 పేజీల్లో నేను మీ జాతకాన్ని అందిస్తాను. దానికి నాకు 3 గంటల సమయం పడుతుంది. మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ నెల జాతకం చెప్పించుకున్నటువంటి వారికి జాతకంతో పాటుగా జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. వీడియో చూసిన వారికి కాదండి, డబ్బులు కట్టిని జాతకం చెప్పించుకున్న వారికి జ్వాలాముఖి మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.